మీరు బట్టతలతో బాధపడుతున్నారా? కేవలం ఒక్క రోజులో శాశ్వత పరిష్కారం. ఉచిత కన్సల్టేషన్ కోసం కాల్ చేయండి.
సార్ ఎక్కడ నుండి వచ్చారు, ఎలా అనిపిస్తారు?
మల్కాజ్గిరి నుంచి వచ్చాను.
మల్కాజ్గిరి నుండి ఎలా అనిపిస్తారు?
అసలు గణపతి నవరాత్రులు జరుపుకోవటమే ఆ స్వామివారు మనకి ఇచ్చినటువంటి గొప్ప వరం. ఎందుకంటే హిందూ ధర్మం, సనాతన ధర్మం గొప్పదనాన్ని మన లక్ష పదాల్లో చెప్పినా అది తక్కువే. ఎంత తక్కువ అంటే సముద్రంలో నీటి బిందువు తీసినంత తక్కువ. ఎంతో మంది వస్తుంటారు, ఎన్నో చేస్తూ ఉంటారు. ఈ ఒక్క గణపతి నవరాత్రుల్లో భారతదేశమే కాదు, ప్రపంచ దేశాల్లో ఉన్న మన భారతీయులందరూ, సనాతన ధర్మం గురించి పోరాడే వాళ్ళందరూ ఇంత లక్షలాది మంది, ఎంత ఎండగా ఉంది, మీరు కూడా చూడండి ఎట్లయిపోయారు, అయినా కానీ స్వామి చూడటానికి వస్తున్నారు.
गजानन महाराज की। गणपति बाप्पा, गणपति बाप्पा, सबके बुलस्तु, सबके बुलस्तु।
అదే మన హిందూ ధర్మం గొప్పతనం. గణపతి నవరాత్రులు, తర్వాత దేవీ నవరాత్రులు, మళ్ళీ సంక్రాంతి, మూడు వందల అరవై ఐదు రోజులు భగవంతుడు మనకి ఇచ్చాడు.
हमारे आज भगवान गणेश के महाकुंभ में पधारे हमारे सभी भगत परिवार, हिंदू धर्म प्रेमी बंधुओं,
ప్రతిరోజు ఆయన జపం చేయమని చెప్పి. ఇంతకు మించి వరం ఏం కావాలి మనకి హిందువులుగా, భారతీయులుగా?
ఇంకా అంటే నవర తొమ్మిది రోజులు పూజ అందుకున్న గణనాథుడు అంటే రేపు ఎల్లుండి గణనాథుని పూజ కొంచెం తగ్గుతుంది, అప్పటికంటే ఇప్పటికి తగ్గుతా ఉంది.
आज हमारे लिए बड़े सौभाग्य का बात है कि आज हम दस सितंबर को गणेश चतुर्थी के दिन भगवान के इस अवसर के लिए अपने हर हर सिद्धि शक्ति की पूजा करते हुए
అలాంటి ఏమైనా ఫీలింగ్స్ ఉన్నాయా?
అర్థం కాదు.
इस देश का, इस समाज का, हिंदू धर्म का, इस राष्ट्र के कल्याण की कामना करते हुए आप सभी धर्म धर्म सभी दूसरों के सभी इस
అంటే గణనాథుని తొమ్మిది రోజులు పూజిస్తాం, తర్వాత కొద్దిగా పూజలు అనేది నిమజ్జనం తర్వాత తగ్గుతా ఉంది. అలా ఏమైనా భావిస్తున్నారా మీరు?
నేను ఇందాక మీతో చెప్పిన మాటే అదే.
सृष्टि में जो
మన భారతదేశం కర్మభూమి ఒక గొప్పతనం ఏంటంటే మనకి మూడు వందల అరవై రోజులు పండుగలు ఉంటాయి.
जंतु जानवर उस सबके हम दीर्घायु की कामना करते हैं। हम
ఇప్పుడు ఈ పది రోజులు అయిపోయింది, తర్వాత పితృకార్యాలు ఉన్నాయి, దాని వెంటనే దసరా మొదలవుతుంది, దాని తర్వాత సంక్రాంతి వస్తుంది, దీపావళి వస్తుంది, ముప్పై రోజుల కార్తీక మాసం.
भाग्यनगर कमेटी आप सबका हार्दिक स्वागत करती है। हार्दिक स्वागत, अभिनंदन, अभिनंदन। गजानन महाराज की जय।
అప్పుడు మనము గణపతి నవరాత్రులు నిమజ్జన మహోత్సవం ఇట్లా వస్తుంది. కానీ ముప్పై రోజులు కార్తీక మాసం ఏం చేస్తాం? ప్రతిరోజు నాలుగింటికే లేస్తాం. అందరు లేస్తారని కాదు, లేస్తాం, శివుడికి అభిషేకం చేస్తాం.
देवा गजानन महाराज की,
అదే భారతదేశంలో గొప్పతనం, మన సనాతన గొప్పతనం చెప్పదలుచుకుంది.
ఇంకొక అంశం ఏంటంటే ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ ఎక్కువైపోయినాయి, వాటి వల్ల కలుషితం అయిపోతుంది నీరు.
దేవల గజానన్ మహారాజ్ की, గణపతి బప్పా.
నిమజ్జనం అనేది మట్టి వినాయకులు మాత్రమే చేయాలి, వేరే వినాయకుడిని కొద్దిగా పక్కకు పెడితే బాగుంటది అనే వాదనలు వినిపిస్తున్నాయి. వాటిని మీరు ఏమంటారు?
కాలక్రమేసి ఉదాహరణకి నాకు తెలిసినంత మటుకు ఇప్పుడు ఖైరతాబాద్ అరవై తొమ్మిది అడుగుల వినాయకుడు విశ్వశాంతి మహాశక్తి గణపతి, అది మొత్తం మట్టితోటే చేయడం జరిగింది, మట్టి వినాయకుడు.
దేవల గజానన్ మహారాజ్ की.
ఇదే ఒక ప్రత్యక్ష నిదర్శనం.
అటు బాలాపూర్ నుంచి మొదలుకొని ఇటు వినాయక సాగర తీరానికి విచ్చేస్తున్నటువంటి గణేష మండపాలకు భాగ్యనగర గణేష సమితి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తా ఉంది.
సుమారుగా ఖైరతాబాద్ వినాయకుడిని ఇరవై ఐదు లక్షల మంది పైన దర్శించుకుంటారన్నారు. అట్లా ఇరవై ఐదు లక్షల ఈ వినాయకుడు మట్టి వినాయకుడు చెప్పుకుంటారు కదా, అనుకుని ఉంటారు కదా, మీరు అనుకున్నారు, నేను అనుకున్నాను. ఇరవై ఐదు లక్షలు నాలుగు తీసుకున్న కోటి రూపాయలు, కోటి మంది అయ్యారు.
కాషాయ రంగులతో, ముత్యాలతో భారత మాతకు జయంతూ భగత్ సింగుల తంగులమంటూ ముందుకు సాగుతున్నటువంటి గణేష మండపాలకు భాగ్యనగర గణేష సమితి స్వాగతం సుస్వాగతం.
అదే అదే విధంగా క్రమేపీ చాలా మార్పు కూడా వస్తుంది. ప్రతి ఒక్కరు మట్టి వినాయకుని పెట్టడానికి ప్రయత్నం కూడా చేస్తున్నారు. ప్లాస్టర్ ఆఫ్ పారిస్ నాలుగు అడుగులు ఐదు వేలకు దొరికితే మట్టి వినాయకుడు పదకొండు పన్నెండు వేలు అవుతుంది. అయినా కానీ పెట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు.
గజానన మహారాజ్ की, గజానన మహారాజ్ की.
క్రమేపీ మొత్తం మారిపోతుంది. మట్టి వినాయక పెట్టే అవకాశం ఖచ్చితంగా వస్తుంది, పెడతారు కూడా. గణేష్ మహారాజ్ కి జై.
సో రాబోయే రోజులలో కూడా మట్టి గణనాథులు పెరిగే అవకాశం కనబడతా ఉంది. ఇప్పటికీ అవ అవగాహన అనేది ప్రజల్లో కూడా వస్తా ఉందన్న నేపథ్యం అయితే కనబడతా ఉంది. ఖచ్చితంగా ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ సంబంధించిన విగ్రహాలను కూడా రాబోయే ఫ్యూచర్ లో కూడా తగ్గించే అవకాశాలు అయితే ఇక్కడ క్లియర్ కట్ కనబడుతుంది. ప్రతి ఒక్కరు కూడా అవగాహనతో ఉన్న పరిస్థితి అయితే కనబడతా ఉంది. మరింత సమాచారం అందిస్తూనే ఉంటాము, చూస్తూనే ఉండండి Telugu three sixty. మనం రంగాతో అనిల్, హైదరాబాద్.